Hi guys, welcome back to our channel Mounika Bangalore. ఈ ఈరోజైతే మా పాప లేవగానే ఫ్రూట్స్ అయితే తినేసింది. స్వీట్స్ కూడా వెయిట్ చేసింది నైటే కావాలని, బట్ మార్నింగ్ ఇచ్చాను. ఇంకా నైట్ బాక్స్కి పెట్టేసి ఇంకా నాకు హెల్ప్ చేస్తా అని ఆనియన్ కట్ చేస్తా ఉంది. మార్నింగ్ ఆనియన్ దోశ వేస్తానైతే నేను ఆనియన్ కట్ చేసుకుంటున్నా. ఇక్కడ టమాటో చట్నీ చేసుకున్నా అండ్ చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా. ఈరోజు మా పాప ఆనియన్ వద్దు వద్దు అని చెప్పిన కట్ చేసి ఫుల్గా వాటర్ తెప్పించుకుంది పాపము. ఇక్కడైతే ఆనియన్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంకా onion dosa and tomato chutney super combination. ఇంకా ఈరోజు అయితే అన్ని కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాను నీట్గా. ఇంకా లంచ్ చేసేసి అయితే నేను మా చిన్న పాప డీమార్ట్కి వెళ్తున్నాము. ఇద్దరం రెడీ అయిపోయాము. డీమార్ట్కి ఎప్పుడు వెళ్ళినా కూడా టూ త్రీ ఆ టైంకి వెళ్ళాలి. ఇంకా ఫైవ్ దాటితే అసలు డీమార్ట్కి వెళ్ళకూడదు. చాలా పెద్ద డీమార్ట్, ఫుల్ రష్ ఉంటారు. అసలు మనకైతే ట్రాలీ కూడా దొరకదు ఆ టైంకి వెళ్తే. సో అందుకని నేను ఎప్పుడైనా లంచ్ అయ్యాకన్నా వెళ్తాను. కొంచెం లంచ్ చేసినాక వెళ్తాను, ఎనర్జీగా అయితే షాపింగ్ చేసుకోవచ్చు కదా, మీరేమంటారు? సో అందుకే నేను ఆఫ్టర్నూన్ అలా వెళ్తే ఒక టూ త్రీ అవర్స్ అయితే పడిద్ది డీమార్ట్. మనం ఏమి కొన్నా కొనకుండా ఫుల్గా చూసైతే రావాలి. నేనైతే అన్నీ చూసేసి వస్తాను. టూ త్రీ ఫ్లోర్స్ ఉంటాయి. ఈ మధ్య ఎక్కడ చూసినా డ్రాగన్ ఫ్రూట్స్ ఎక్కువగా పెడుతున్నారు. చాలా తక్కువ కాస్ట్ అయిపోయినాయి ఈ మధ్య ఫ్రూట్స్ అయితే. ఇంకా డీమార్ట్ అయితే వచ్చేసింది, మాకు దగ్గరలో ఉంటుంది, చాలా పెద్ద డీమార్ట్. ఇంకా చూడండి డీమార్ట్ అని కన్నడలో రాశారు. బయట చూస్తేనే ఎంత రష్ ఉన్నారు, లోపలికి పోతే ఎంత రష్ ఉంటుందో అని భయమేసింది. బట్ ఫైనల్గా అయితే ఒక ట్రాలీ దొరికింది, ఇంకా తీసుకొని వెళ్ళాము నేను మా పాప. ఎంట్రన్స్లో మాత్రం ఇక్కడ వాళ్ళు టై చేస్తారు కదా బ్యాగ్స్, అందుకనైతే ఇంకా నేను ఒక ఫోన్ కోసమే ఒక సపరేట్ బ్యాగ్ పెట్టుకుంటాను. ఇంకా మా పాప ట్రోలీ తీసుకొని అయితే లోపలికి వెళ్తుంది. ఫస్ట్ వెళ్ళగానే అయితే చెప్పల దగ్గరికి వెళ్ళింది. ఎన్ని చెప్పులు ఉన్న పిల్లలకైతే అస్సలు సరిపోవు కదా. సో డైలీ వేర్ కోసం కావాలని అడిగితే ఇవి తీసిచ్చాను. తక్కువ కాస్టే పడింది, నైంటీ నైన్ రూపీస్ ఏమో. హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా బాగున్నాయి. బట్ నేను ఎప్పుడు డీమార్ట్లో అయితే పర్చేస్ చేయలేదు డ్రెస్సెస్ అయినా కూడా. ఒక కిడ్స్కి మాత్రం టీ షర్ట్స్ ఎప్పుడైనా తీసుకుంటాను. బట్ ఒక టూ త్రీ టైమ్స్ వాషింగ్ తర్వాత మాత్రం కలర్ షేడ్ అవుతుంది, కొంచెం క్వాలిటీ కూడా తగ్గుద్ది. సో అందుకని ఎక్కువ ప్రిఫర్ చేయను డీమార్ట్లో. కొన్ని మాత్రం క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. డ్రెస్సెస్, కుర్తాస్ అన్నీ బాగుంటాయి. బట్ ఎలాస్టిక్ ఉన్నాయి మాత్రం వాళ్ళు అసలు ట్రయల్ చేయరు. నాకు అలాంటివే ట్రయల్ చేయాలనిపిస్తుంది. బట్ ఎలాస్టిక్ ఉన్నాయి మాత్రం మేము ట్రయల్ చేయము, నార్మల్ అయితే మీరు తీసుకొని ట్రయల్ చేయండి అని చెప్తారు. మా పాప ఫస్ట్ సెక్షన్ పోయేది చెప్పులు అండ్ టాయ్స్. ఎవరి పిల్లలైనా ఇంతే కదా అండి, ఫస్ట్ టాయ్స్ టాయ్స్ ఇంట్లో ఎన్ని టాయ్స్ ఉన్నా కూడా ఇంకా కొత్తవి కావాలని ట్రై చేస్తారు. మళ్ళీ అవి తీసుకొచ్చినాక ఆడతారా అంటే లేదు, వన్ టైం ఆడేసి ఇంకా నైట్ వరకు పక్కన పడేసి మళ్ళీ కొత్త టాయ్స్ కోసం అయితే సెర్చ్ చేస్తారు కదా. మా పిల్లలు కూడా ఇంత ఇది కావాలి అది కావాలని ఎప్పుడూ అడుగుతుంది. బట్ నేను ఏమీ ఎక్కువ తీసిను, ఒకటో తీసిస్తాను, ఒకటి రెండు. ఎప్పుడైనా ఇప్పుడైతే ఎక్కువగా టాయ్స్తో ఏం ఆడట్లేదు, బుక్స్తో ఆడుతూ ఉన్నారు కాబట్టి ఇంకా బుక్సే ఎక్కువగా బయటికి పోతే బుక్సే తీస్తున్నా. ఇక్కడ పజిల్ది మాత్రం ఏదో మ్యాట్ తీసుకునింది. కంటైనర్స్ అయితే సూపర్ కలెక్షన్ ఉంది డీమార్ట్లో ఈసారి అయితే. Different different containers but less ప్రైజెస్లో ఉన్నాయి. బట్ క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. నేను డీమార్ట్కి పోయేది కంటైనర్స్ కొనడానికే, ఎందుకంటే చాలా రీజనబుల్ రేట్స్లో ఉంటాయి, చాలా డేస్ కూడా వస్తాయి. ఏ ఐటమ్ అయినా కొంచెం రీజనబుల్ రేట్లో అనిపిస్తుంది. సో అందుకనేసి అయితే నేను డీమార్ట్లో ఫస్ట్ కొనేది కిచెన్కి యూజ్ అయ్యేటివి మాత్రం సూపర్గా ఉంటుంది. అసలు ఇంకా నెక్స్ట్ ఆలోచించకుండా తీసుకోవచ్చు D mart లో అయితే. గ్రోసరీ అయినా కూడా, ఈ కిచెన్కి సంబంధించిన ఏదైనా కూడా. బట్ క్లాత్స్ ఒక్కటే కొంచెం థింక్ చేసి తీసుకోవాలి. ఇంకా ఈ ఇక్కడైతే చాలా రష్ ఉన్నది. సో నేను ఇక్కడ పోనే పోలేదు, ఎందుకంటే అక్కడ అందరూ ఇంట్లో కావాల్సిన గ్రోసరీ అవన్నీ ఎంత రష్ ఉన్నారో చూడండి. మా పాప నా మధ్యలోకి తీసుకుపోతే నాకు కన్ఫ్యూజ్ అయిపోతుంది అనేసి అయితే ఇంకా నేను తీసుకోలేదు. ఎందుకంటే నాకు దగ్గరలో కూడా D mart ఉంది కదా, సో అక్కడైతే రెగ్యులర్గా తీసుకుంటాను. ఇక్కడ కొంచెం ఏమైనా డిఫరెంట్ కలెక్షన్ ఉందేమో అని వచ్చాను. సో ఏమైనా యూజ్ అయ్యేటివి ఉంటాయేమో అని తీసుకోవడానికి వచ్చాను. బట్ ఇక్కడైతే ఇంకా చాలా మెంబర్స్ ఉన్నారు. నాకు బిల్లింగ్ అవ్వడానికి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడింది. మీకు కూడా అంతే కదా, D mart కి పోతే ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడింది. ఇంకా మా పాప ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అని వెయిట్ చేసింది. పాపం ఐస్ క్రీమ్ కావాలని అడిగింది. ఫుల్ రష్ ఉన్నారు ఐస్ క్రీమ్ కూడా. D mart ఐస్ క్రీమ్ పాప్కార్న్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉంటారు. సో ఇంకా ఇంక తీసియలేదు, ఆటో బుక్ చేశాను, త్వరగా ఇంటికైతే వచ్చేసాము. వచ్చినాకైతే ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి అయితే బొబ్బర్లు నానబెట్టాను. బొబ్బర్లను అలసందలు అంటారు ఆంధ్రాలో అయితే. సో అవైతే ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే రెడీ చేశాను పిల్లల కోసము. ఇంకా ఇంటికి వచ్చి అయితే వేడి వేడి కాఫీ తాగేసి ఇంకా ఈ అలసందలు అయితే పిల్లలకి కూడా పెట్టేశాను. బాగా అయిపోయినాయి, చాలా మంచిది ఇవైతే. అలసందలు కూడా ఈవినింగ్ స్నాక్స్ కింద పెడితే చాలా బాగుంటుంది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఇంకా స్నాక్స్ తినేసి అయితే మళ్ళీ మా పెద్ద పాప షాపింగ్కి వెళ్తూ ఉన్నాను. మా పెద్ద పాప నెక్స్ట్ వీక్ బర్త్డే ఉంది. సో తనకి షూస్ అండ్ పార్టీ వేర్ చెప్పలు కావాలని అయితే వెళ్తున్నాము నేను మా పెద్ద పాప. ఇంకా నైట్ సెవెన్ థర్టీకి అలా ఆటో బుక్ చేసుకొని వెళ్ళాను. నేను ఎక్కువ రెగ్యులర్గా నేను ఒకదాన్నే వెళ్తాను షాపింగ్స్కి ఎక్కడికైనా. సో మా హస్బెండ్కి ఆఫీస్ ఉంటుంది, ఇంకా అతనికి ఉంది సాటర్డే సండే హాలిడే కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే వస్తాడు, లేదంటే నేను ఒక్కదాన్ని వెళ్ళైనా మేనేజ్ చేసుకోగలుగుతాను. ఎందుకంటే కొంచెం లాంగ్వేజ్ వచ్చు కాబట్టి పర్లేదు, ఎక్కడికి పోయినా కూడా అడ్జస్ట్ కాగలుగుతా. సో ఇంకా మా పాప అయితే ఫ్యాన్సీలో చూస్తూ ఉంది చెప్పల్స్. తనకు ఫ్యాన్సీలో అయితే చాలా బాగా ఇష్టము. బట్ అవి ఎక్కువగా యూస్ చేయరు కదా, ఇప్పుడు పిల్లలు గ్రో అవుతూ ఉన్నారు కొద్దీ ఆ లెగ్ అనేది పెద్దగా అయ్యి మళ్ళీ నా తనకి టైట్ అయిపోతూ ఉన్నాయి. సో అందుకనేసి అయితే ఫ్యాన్సీ ఎందుకులే, చాలా కాస్ట్ కదా ఫ్యాన్సీ, ఎందుకులే అని ఊరుకున్నాను. హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఇందులో ఫుల్ రేట్స్ ఉంటాయి, బట్ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. నేను ఎక్కువగా ఫీట్ ఫ్యాషన్లోనే యూస్ చేస్తాను నా చెప్పల్స్, నా హ్యాండ్ బ్యాగ్స్ ఏదైనా కూడా. మనం ఎంత డబ్బు పెట్టినట్టు అదైతే క్వాలిటీ అయితే ఉంటుంది, బ్యాగ్స్ అయినా చెప్పల్స్ అయినా ఏదైనా కూడా. సో ఇక్కడ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి, ఆఫర్స్ కూడా ఉంటాయి. కానీ రేట్ మాత్రము thousand, two thousand, three thousand అట్లే ఉండేది. బట్ సూపర్గా ఉంటుంది. బట్ నేను ఏమీ తీసుకోలేదు. ఒక హ్యాండ్ బ్యాగ్ నచ్చింది, చూసిన కాసేపు వేసుకొని చూసి అటు ఇటు తిరిగినా కొనుక్కోకున్నా పర్లేదు, బట్ అలా అయినా కాసేపు హ్యాపీనెస్గా ఉంటుందని కాసేపు మిర్రర్లో చూసుకున్నా. ఇక్కడైతే డిఫరెంట్గా ఉన్నాయి కదా ఇవైతే.
ఇంట్లో పట్టుకోవడానికి అబ్బా సూపర్గా ఉన్నాయి. వాటి రేట్ వచ్చేది థౌజండ్ ఎబోనే ఉన్నాయి. బట్ అంత రేట్ ఎందుకులే, మనం ఎక్కువ కూడా బయటికి వెళ్ళేది కూడా లేదు. ఇక్కడ మా పాప అయితే నాకు స్టేషనరీ కూడా పెట్టినారు కొన్ని, అవి కావాలని అడిగింది. స్కూల్కి అయితే ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఏవి అలో ఉండవు, నార్మల్గా స్కూల్కి అయితే సెండ్ చేయాలి ఏదైనా కూడా. సో మా ఈ నాకు మా పిల్లల స్కూల్లో అదైతే చాలా ఇష్టము. ఫ్యాన్సీ థింగ్స్ ఏవి అలో ఉండవు, నార్మల్గా సెండ్ చేయాలి ఏదైనా కూడా, జియోమెట్రీ బాక్స్ అయినా ఏదైనా కూడా. సో ఇక్కడ మా పాప ఇది కావాలని అడిగింది, బ్యాగు ఉన్న సుట్ కేసు, డోర్మ్యాన్ బ్యాగ్స్ ఎంత బాగున్నాయి చూడండి అయితే కలెక్షన్. బట్ రేట్లు కూడా అట్లే ఉంటాయి, వాచిపోతాయి. కానీ ఇంకా కొనించలేదు, ఎప్పుడైనా కొనించాలి. ఫీట్ ఫ్యాషన్ అంటే చాలా బాగుంటుంది. నేను బెంగళూరుకి వచ్చి ఎయిట్ ఇయర్స్ అవుతుంది. నాకు ఎప్పుడు ఏమి కావాలన్నా చెప్పలు, హ్యాండ్ బ్యాగ్స్ ఏది కావాలన్నా ఫీట్ ఫ్యాషన్కే పోతాను. Super collection. ఇక్కడ అమ్మ ప్యాస్ట్రీస్ ఉంటుంది దాని ఆపోజిట్, అందులో కేక్స్ అయితే ఆసమ్. బట్ రేట్స్ కూడా వాసిపోతాయి. బెంగళూరు అంటేనే లివింగ్ కాస్ట్ ఎక్కువ. అసలు బెంగళూరుకి ఎవరైనా వచ్చే వాళ్ళైతే ఫుల్ ఫస్ట్ ఆలోచించి రావాలి, ఎందుకంటే సంపాదించి మాత్రం ఇక్కడే అయిపోతుంది. అంత రేట్లు ఉంటాయి, స్కూల్ ఫీజెస్ ఏది కొన్నా చాలా రేట్స్ ఉంటాయి. ఇంకా నేను ఏమేమి కొన్నాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.